Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా టెక్కలి టెక్కలి ఎమ్మెల్యే మరియు మంత్రి అచ్చెన్నాయుడు ఈరోజు టెక్కల్లో మరియు కోటబొమ్మాళిలో అన్నా క్యాంటీన్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్నా క్యాంటీన్లను పేదవాడి కడుపు నింపే గొప్ప కార్యక్రమంగా పేర్కొంటూ తాను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడాను అన్నా క్యాంటీన్లు నడిపిన ఘనత తనకు చెందుద్దని సగర్వంగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా అన్నా క్యాంటీన్లో స్వయంగా పేదలందరికీ అన్నం వడ్డించి ఆయన తన సేవాభావాన్ని, సేవానిరతిని చాటుకున్నారు.
పార్టీలకు అతీతంగా ఒక్క పెన్షన్ కూడా తీయకుండా అందరికీ అందించినటువంటి ఘనత ఎన్డీఏ ప్రభుత్వానిది. రెండవది, ఆ రోజు చంద్రబాబు నాయకత్వంలో పేదవాడికి కడుపు నిండా తిండుండాలని, పేదవాడు కష్టాల్లో పడకూడదని ఐదు రూపాయలకే అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు పెట్టాం. ఆ రోజు దుర్మార్గమైనటువంటి వ్యక్తి పేదవాడి కడుపు నిండా తిండి పెట్టడానికి కూడా ఇష్టం లేక అన్నా క్యాంటీన్లన్నీ కూడా తీసేశారు. అది చాలా ప్రాధాన్యత కార్యక్రమం అని రెండు వందల ఇరవై అన్నా క్యాంటీన్లు ప్రారంభించాలని నిర్ణయం చేశాం. గతంలో కట్టిన భవనాల్లో అసాంఘిక కార్యక్రమాలు నడిపారు. కొన్ని దగ్గర పలింకమాలిన ఆఫీసులు పెట్టారు. హైజెనిక్గా కట్టినటువంటి మొత్తం అన్నా క్యాంటీన్లన్నీ విధ్వంసం చేశారు. అన్నీ ఒకేసారి చేయలేమని మొన్న ఆగస్టు పదిహేనవ తారీఖున వంద అన్నా క్యాంటీన్ని ఈ రాష్ట్రంలో ప్రారంభించాం. ఇంకొక ఇరవై ముప్పై రోజుల్లో ఇంకొక వంద ప్రారంభించడానికి ప్రణాళికలు వేశాం. అయితే ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లకే మంజూరు చేశారు. ఈరోజు టెక్కలి ప్రజానీకం నాకు ఒక అచంచలమైన నమ్మకం, విశ్వాసంతో నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. మంత్రిగా అయ్యాను. నేను ప్రతిపక్షంలో ఎక్కడా ఎవరు చేయలేదు. నేను ప్రతిపక్షంలో నా డబ్బులు, శ్రేయోభిలాషి ఇచ్చిన డబ్బులు, ఎన్ఆర్ఐ సోదరులు ఇచ్చిన డబ్బులతో సుమారుగా తొమ్మిది మాసాలు టెక్కల్లో, కోటబొమ్మాల్లో అన్నా క్యాంటీన్ నడిపాను. ఎలక్షన్లు వచ్చాయి, దాన్ని నిలుపుదల చేశాం. మళ్ళీ ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం తరపున అన్నా క్యాంటీన్ ఈ ప్రాంతంకు మంజూరు కావాలంటే ఇంకా కొంత సమయం పడుతుంది. అయితే అంతవరకు ప్రతిపక్షంలో నడిపాం. అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా మంది కోటబొమ్మాల్లో కానీ టెక్కలు కానీ ఎప్పుడు అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తారని కొంతమంది తెలియక ఐదు రూపాయలు పట్టుకొని భోజనం కూడా వచ్చేస్తున్నారు. ఇవన్నీ తెలిసిన తర్వాత ప్రభుత్వం మంజూరు చేసినంత వరకు ఓన్గా నేను చేయాలని టెక్కల్లోనూ కోటబొమ్మాల్లో మళ్ళీ ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా రెండు అన్నా క్యాంటీన్లు ప్రారంభించాం. దీన్ని కూడా హరే రామ హరే కృష్ణ సంస్థతో టైఅప్ అయి ఈ జిల్లాలో అన్ని అన్నా క్యాంటీన్లో ఏ రకమైతే ఫుడ్ ఇస్తున్నారో అదే ఫుడ్, హైజెనిక్ అయినటువంటి ఫుడ్, వేడి వేడిగా ఉన్న ఫుడ్ టెక్కల్లో, కోటబొమ్మాల్లో ఈ రోజు నుంచి ప్రారంభిస్తున్నాం.